సో పాస్టర్ ప్రవీణ్ గారు యాక్సిడెంట్లో చనిపోవడం అయితే చాలా కలకలం రేపింది. ఇతను అనుమానాస్పదంగా చనిపోయాడని చెప్పేసి చాలా మంది అయితే అంటూ ఉన్నారు. సో చాలా మంది అయితే గుర్తిస్తూ ఉన్నారు. ఇది యాక్చువల్గా యాక్సిడెంట్ కాదు, ఎవరో కావాలనే చంపేశారు అని చెప్పేసి అయితే చాలా మంది డౌట్ పడుతున్నారు. దీనిపైన అయితే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. కాసేపట్లో ఇప్పుడు రిజల్ట్ కూడా రాబోతుంది అన్నట్లయితే మనకు తెలుస్తుంది. అదే విధంగా ఇప్పుడు ప్రవీణ్ గారి క్లోజ్ ఫ్రెండ్ అయితే మనతో పాటు అయితే ఉన్నారు. అతను ఎవరో కాదు, పాస్టర్ దర్శన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి. సో అసలు ఏం జరిగింది ప్రవీణ్ గారికి?
నమస్తే.
అసలు ఇలా యాక్సిడెంట్ కాదు అని చెప్పేసి కొంచెం అనుమాన పడుతున్నారు. అదే విధంగా గత 2-3 రోజుల నుంచి కొన్ని అనేక బెదిరింపు కాల్స్ వచ్చాయని చెప్పేసి కొందరు బెదిరించారని చెప్పేసి కూడా విన్నాము. సో మీతో అసలు ఎలా ఉండేవారు, ఎలా ఏం జరిగింది?
అంటే ఆయన అట్లా అంటే ఒక సౌమ్యుడు. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తి. మీరు చూసే ఉంటారు మీడియాలో ఏదైనా సరే ఫ్రాంక్‌గా మాట్లాడడం. అయితే ఫ్రాంక్‌గా మాట్లాడడం అనేది బైబిల్‌లో మాకు నేర్పించిన విధానం. యేసుక్రీస్తు మాకు నేర్పించిన విధానం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా మనం ప్రజలకి ఎక్స్‌ప్లెయిన్ చేయడం. సో ఆయన బెదిరింపు కాల్స్ వచ్చినాయి అనేది కూడా వాస్తవమే. కానీ ఎవరు చేశారు, ఏం చేశారు అనేది కూడా మాకు పూర్తిగా ఇంకా డీటెయిల్స్ తెలియదు. ఆయన కూడా చెప్పలేదు. కాకపోతే మనము ఈ యొక్క మరణం ఏదైతే మనం చూసినప్పుడు అది ఒకదన్నా యాక్సిడెంటల్‌గా చూసినప్పుడైతే అక్కడ ఆ పోస్ట్ చూసినప్పుడు చాలా బాధ అయింది. ఆ గుండెల్లో భారంగా ఉండే.
అసలు అక్కడ ఎలా ఉంది అంటే అతను మీరు వీడియోస్లలో చూసినప్పుడు కానివ్వండి, యాక్సిడెంట్ విజువల్స్ మీరు చూసినప్పుడు, సో అంటే బైక్ మాత్రం ఏ మాత్రం కాలేదు, సో అతనికే అయింది అని చెప్పేసి విన్నాము.
అవును.
అదేవిధంగా అక్కడున్న వాళ్ళతో కూడా మీరు మాట్లాడే ఉంటారు, ఇంటరాక్ట్ అయ్యి ఉంటారు.
అవును. మాట్లాడాను.
సో అసలు ఏం జరిగింది, ఆయన ఎలా ఎలా గాయాలయ్యాయి ఒకసారి?
అయితే అది నేను ఆ పోస్ట్ చూసినప్పుడు, వీడియో చూసినప్పుడు అదంతా అబ్జర్వేషన్ చేస్తే తల మీద, మెడ మీద చాలా ఘోరమైతే గాయాలైతే ఉన్నాయి. అది చూస్తే యాక్సిడెంటల్‌గానే జరిగిందని ఎవరు అనడానికి లేదు. బలంగా కొట్టినట్టుగా మనకు క్లియర్ కనబడుతుంది. అక్కడ కర్రలు ఉన్నాయి. ఆ కర్రల మీద బ్లడ్ కూడా, రక్తం కూడా కనబడుతుంది. వెంటనే రాజమండ్రిలో నాకు తెలిసిన పాస్టర్ ఉంటే ఆయనకు వెంటనే కాల్ చేశాను. బ్రదర్ ఏంటి విషయం అంటే, లేదండి అది యాక్సిడెంటల్ కాదు, ఎవరో కావాలని చేసిన పని అని చెప్పేసి, కుట్ర అని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. అయితే నాకు నిన్నటి దినాన చాలా బాధ అయింది. చాలా అంటే చాలా బాధ. తినడానంటే తినబుద్ధి కాక నేను లేట్గా తినడం జరిగింది. అందుకని అంత బాధ కలిగింది. ఎందుకంటే ఒక మంచి మాట్లాడే వక్త మనం ఈ క్రైస్తవ లోకం కోల్పోయింది, ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోయామని చాలా బాధ అయితే నాకు జరిగిందండి.
సో యాక్చువల్ అంటే గతంలో ఇప్పుడు ప్రవీణ్ గారితో మీకు అసలు ఎలా ఉండేది అనుబంధం అనేది? సో అతను బయట ఎలా ఉండేవారు? మనం చాలా మంది వీడియోస్లలోనే చూస్తూ ఉంటాం అన్నమాట. అతను ఇచ్చే స్పీచెస్ కానివ్వండి, సో ప్రజలతో ఎలా మాట్లాడుతున్నాడు, అక్కడ మీ గ్యాంగ్తో అంటే మీ వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాడు అనేది మేము వీడియోస్లలోనే చూస్తూ ఉంటాము. అసలు మీతో ఎలా ఉండేది?
అండ్ క్లోజ్ అండి. ఎందుకంటే ఆయన సేవాభావం అంటే 10 మందికి ఉపయోగ పని చేయాలి.
మనము అనేది ఆయన ఎక్కువ ఆయన మాటల్లో మనం వినడం జరిగింది. అది
సో అదేవిధంగా అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు అతను ఫ్యామిలీతో ఎలా ఉండేవారు, తన పిల్లలతో కానివ్వండి, తన వైఫ్తో కానివ్వండి, సో అసలు ఎలా ఉండేది?
ఆత్మీయంగానే ఉంటుందండి. ఎప్పుడైనా మార్నింగ్ లేచి ప్రేయర్ చేసుకోవడము, లేకపోతే ఎవరికన్నా మరి మాకు ఇప్పుడు జూమ్ మీటింగ్స్ ఉంటాయి కదా, జూమ్ మీటింగ్లలో ప్రేయర్ చేయడం అలాంటి కంటిన్యూ జరుగుతుండే. అట్లాంటిది అంటే ఫ్యామిలీ పరంగా ఎలాంటి భేదాలు అంటే ఏం లేవు. అంతా ప్రేమ. ఎందుకంటే ఆయన ఒక పాస్టర్ కాబట్టి, ఒక వక్త కాబట్టి ఆయనను అందరూ గౌరవించాలి. ఫ్యామిలీ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, చాలామంది అందరూ అన్ని రకాల కులాల మతాల కూడా ఆయనను అభిమానించే వాళ్ళు వేలల్లో ఉన్నారు.
తన ఫ్యామిలీ వాళ్ళు ఏమని కోరుతున్నారు?
కోరి న్యాయం జరగాలని కోరుతారు ఎవరైనా. అదే కదా, ఇప్పుడు అది తీరని లోటు కదా, అందుకనే న్యాయం జరగాలి, మరి కఠినంగా శిక్షించాలి వాళ్ళని. మరి <clears throat> ఎలాంటి అంటే చీమకు కూడా అన్యాయం చేయడు ఏ క్రైస్తవుడైనా, చీమకు కూడా అన్యాయం చేయకూడదు అనేదే ఆలోచన చేస్తారు.
సో పోలీసులు ఏమైనా ఎంక్వైరీ చేస్తారు?
కాబట్టి అయితే నిస్వార్థమైన ఒక తీర్పు రావాలి, నిస్వార్థమైన ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, నిస్వార్థమైన తీర్పు జరగాలి, నిస్వార్థమైన శిక్ష పడాలనేది మేము కోరుకుంటున్నాం.
పోలీసులు ఏమైనా అంటే ఏమని చెప్తున్నారు అసలు వాళ్ళ నుంచి ఎలా ఉంది రెస్పాన్స్?
వాళ్ళు పోలీసులు చెప్పే విషయం ఏంటంటే అది యాక్సిడెంటే అని చెప్పేసి చెప్తున్నారు. మేము ఎవ్వరు కూడా మేము దాన్ని ఏకీభవించట్లేదు, మేము ఎవరు ఒప్పుకోవట్లేదు ఆ విషయాన్ని.
సో ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఖచ్చితంగా తీర్పు అంటే అదే స్వార్థం లేకుండా రిపోర్ట్, అంటే రాజకీయ పరంగానే అంటే గొడవలు అవుతున్నాయి రాష్ట్రం అంతా దేశమంతా ఎక్కువ గొడవలు అవుతాయి అనే ఆలోచన వాళ్ళకు ఉంది. కాబట్టి ఈ కేసుని తొందరగా డౌన్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అది జరగకూడదు అని మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఓకే.
Thank you.